ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబా గారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, పితృదేవతల ఆశీర్వాదంతో నీకు ఈ బంగారం ఇస్తున్నాను, ఇక నీకున్న అతిపెద్ద సమస్య తీరిపోయినట్టే, ఆలస్యం చేయకుండా ఇప్పుడే వినమని అంటున్నారండి. శ్రీ shirdi saibaba జ్యోతిషాలయం గురూజీ శివరామరాజు గారు, మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. నూటికి నూరు శాతం పరిష్కారం చూపుతారు. దూర ప్రాంతంలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చెయ్యి, పేరు, వయసు, గోత్రం వాట్సప్ చేయండి చాలు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపుతారు. స్త్రీ పురుషులు ఇటువంటి గుప్త సమస్యలకు పరిష్కారం చూపుతారు. ఎటువంటి సమస్యలకైనా రోజుల్లోనే పరిష్కారం చెప్తారు. ఫోన్ ద్వారానే మీ సమస్యలన్నిటికీ పరిష్కారం చెప్తారు. Phone number eight triple three eight double five one six one. Baba గారు పంపించిన సందేశం అర్థమవడం కోసం ఒక చిన్న కథ వినండి. ఒక ఊరిలో రాఘవయ్య అని చెప్పి ఒక పెద్ద పాలేరు ఉండేవాడు. అతనికి ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు పేరు శంకర్, చిన్న కొడుకు పేరు శ్రీనివాస్. అయితే ఇద్దరు అన్నదమ్ములు కూడా బాగా కలిసి ఉండేవారు. ఇద్దరిలో పెద్ద కొడుకు శంకర్ వ్యవసాయం చేసేవాడు, చిన్న కొడుకు శ్రీనివాస్ వ్యాపారం చూసుకుంటూ ఉండేవాడు. అయితే పెద్ద కొడుకు శంకర్ ఒకరోజు తండ్రి దగ్గరికి వచ్చేసి, నాన్న నేను పట్నం వెళ్ళి కొన్ని గోవులని కొనుక్కొని వస్తాను, ఎందుకంటే ఇప్పుడున్న గోవులతో మనకి పొలం దున్నడం చాలా కష్టమైపోతుంది, కాబట్టి ఇంకొన్ని గోవులు కావాలి, పట్నంలో సంతకి వెళ్తున్నాను, నీకేమైనా కావాలా అంటే తండ్రి ఇలా చెప్తాడు కొడుకుతో, నా కాళ్ళు అస్సలు నడవలేకపోతున్నాను, పోయినసారి డాక్టర్ ఇచ్చిన మందులు అయిపోయాయి, ఆ మందుల చీటీ అక్కడ అలమారాలో ఉంది, దాన్ని తీసుకుని వెళ్ళి నాకు మందులు తీసుకురా, దాంతో కాస్త ఉపశమనం ఉంటుంది అంటాడు. అలాగే నాన్న తప్పకుండా తీసుకువస్తాను అని చెప్పి తమ్ముడు ఎక్కడా కనిపించట్లేదు అంటే తమ్ముడు పొలం దగ్గరికి వెళ్ళాడు. ఈరోజు నేను సంతకి వెళ్తున్నాను కదా, పొలం దగ్గర పనులు చూసుకోమని తమ్ముడిని పంపించాను అంటే, అవునా అలాగే అయితే జాగ్రత్తగా వెళ్ళిరా నాయనా అని చెప్పి పంపిస్తాడు. శంకర్ పట్నంలోని సంతకి వెళ్లే ముందు పొలం దగ్గరికి వెళ్ళి పట్నానికి వెళ్తాడు. ఎందుకంటే దారిలోనే పొలం ఉంటుంది కాబట్టి. ఆ చీటీ ఏంటి అన్నయ్య అని అడిగితే, నాన్న మందులు తెమ్మన్నాడు, అందుకే ఈ చీటీ తీసుకుని వెళ్తున్నాను అని చెప్పి పట్నం వెళ్ళి బేరమాడి గోవులను కొనుక్కొని మధ్యాహ్నం కల్లా తిరిగి వస్తాడు. తిరిగి వచ్చినప్పుడు తమ్ముడు మళ్ళీ అడుగుతాడు, నాన్న మందులు తీసుకొచ్చావా అన్నయ్య అంటే, లేదు లేదు నేను మర్చిపోయాను, అయ్యో ఇప్పుడు ఎలా నాన్న చెప్తే బాధపడతారు, అదేంటన్నయ్య అలా ఎలా మర్చిపోతావు, నాన్న చాలా ఇబ్బంది పడుతున్నాడు కదా, సరే నువ్వు ఇప్పుడే కదా వెళ్ళొచ్చావు, ఆ మందుల చీటీ నాకు ఇవ్వు, నేను వెళ్ళి సాయంత్రం కల్లా తిరిగి వస్తాను అని చెప్పి అంటాడు. సరే అయితే తీసుకొని వెళ్ళు అని చెప్పి ఆ మందుల చీటీని తమ్ముడికి ఇచ్చి పంపిస్తాడు. అయితే నువ్వు ఇంటికి వెళ్ళన్నయ్య, ఇక్కడ ఎందుకు ఉండడం, ఇక్కడ మొత్తానికి పనులు అయిపోయాయి కదా, నువ్వు ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకో అంటే, లేదు లేదు నువ్వు తిరిగి వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను, ఇద్దరం కలిసే ఇంటికి వెళ్దాం, నువ్వు వెళ్ళి ముందు మందులు తీసుకురమ్మని చెప్తాడు అన్నయ్య తమ్ముడితో. సరే అని చెప్పి తమ్ముడు పట్నానికి వెళ్ళి తన తండ్రికి కావాల్సిన మందులన్నీ కొనుక్కొని సాయంత్రానికి పొలం దగ్గరికి వస్తాడు. పొలం దగ్గరికి రాగానే అన్నయ్య ఆ మందుల్ని మందుల చీటీని తీసుకొని, నాన్న నేను తీసుకురాలేదు అంటే తిడతాడు, మళ్ళీ అనవసరంగా వెళ్లాల్సి వచ్చింది అని చెప్పి కోపడతాడు. కాబట్టి ఆ మందులు మందుల చీటీ నాకు ఇవ్వు, నేనే తీసుకొచ్చానని చెప్తే, అదేంటన్నయ్య అలా అంటావు, సరేలే నీ ఇష్టం, ఏదో ఒకటి చెయ్యి, నాన్న ఎందుకు అలా కోపడతారు, ఏదో పొరపాటున మర్చిపోయావు అంతే కదా అని చెప్పి పెద్దగా ఆలోచించకుండా అన్నయ్యకి తమ్ముడు ఆ మందులు మందుల చీటీ ఇచ్చేస్తాడు. ఇంటికి వెళ్ళేసరికి ఊరి పెద్దలందరూ కూడా వాళ్ళ ఇంట్లో ఉంటారు. ఎందుకంటే ఒక పదిహేను రోజుల్లో ఊరి తిరునాళ్ళు మొదలవబోతున్నాయి. ప్రతి సంవత్సరం కూడా ఈ పెద్ద పాలేరు ఊరి తిరునాళ్ళ కోసం పెద్ద మొత్తంలో విరాళాలు ఇస్తాడు. అందుకని చెప్పి వాళ్ళు వచ్చి అడగడం కోసం మాట్లాడడం కోసం వస్తారు. అప్పుడు వాళ్ళతో అంటాడు రాఘవయ్య, ప్రతి సంవత్సరం లాగే ఈసారి కూడా నేను ఇచ్చే విరాళం ఇస్తాను, అంతేకాకుండా తిరునాళ్ళ ఆఖరి రోజు భోజనాలు కూడా పూర్తిగా నేనే పెట్టుకుంటాను, దానికి కావలసిన ఏర్పాట్లు కూడా చేయమని పెద్ద మనుషులతో చెప్తాడు. అలాగే అండి, తప్పకుండా మీరు అన్నదానం చేస్తానంటే అంతకు మించి కావాల్సింది ఏముంటుంది అని చెప్పి సంతోషంగా వెళ్తూ వెళ్తూ సాయంత్రము గుడి దగ్గర ఈ విషయాలన్నీ మాట్లాడడం కోసం చర్చించుకోవడం కోసం అందరూ వస్తున్నారు, మీరు కూడా రండి అంటే, నా కాళ్ళు బాలేవు, నేను నడవలేకపోతున్నాను, కాబట్టి ఈసారికి నేను రాను, మీకు మా అబ్బాయిలతో డబ్బులు పంపిస్తాను అని చెప్పి వారిని అక్కడి నుండి పంపిస్తాడు. తర్వాత కొద్ది రోజులకి తిరునాళ్ళు చాలా బాగా జరుగుతాయి. కానీ తండ్రి పరిస్థితి మాత్రం రోజు రోజుకి దిగజారిపోతూ ఉంది. ఆయన ఆరోగ్యం క్షీణిస్తూ ఉంటుంది. ఇద్దరు కొడుకులు చాలా బాధపడుతూ ఉంటారు. అయితే ఇలా ఉండగా ఒకరోజు తండ్రి ఆరోగ్యం బాగా క్షీణించిపోతుంది. దాంతో పెద్ద కొడుకు తండ్రి పక్కనే కూర్చొని, నాన్న డాక్టర్ దగ్గరికి వెళ్దాం పదండి, ఇలా ఎన్ని రోజులని ఉంటారు, ఎన్ని రోజులని ఇంత బాధపడుతూ ఉంటారు, వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్దాం, ఈ రోజు మీ పరిస్థితి అస్సలు బాలేదు అంటే, లేదు నాయన, నేను పట్నం వరకు వచ్చే పరిస్థితుల్లో కూడా లేను, నాకు తెలుస్తుంది నా ఆఖరి గడియలు వచ్చేసాయని చెప్పి, తమ్ముడు ఎక్కడ ఉన్నాడు కనిపించట్లేదు అని అడుగుతాడు. తమ్ముడు షాప్ దగ్గర ఉన్నాడు నాన్న అని చెప్తాడు పెద్ద కొడుకు. వెంటనే వెళ్ళి తమ్ముడిని తీసుకురా, మీ ఇద్దరికి నేను కొన్ని మాటలు చెప్పాలి, వెంటనే వెళ్ళు అని చెప్పి తొందర పెడతాడు. వెంటనే షాప్ దగ్గరికి వెళ్ళి తమ్ముడికి విషయం చెప్తాడు అన్న. అప్పుడు తమ్ముడు అంటాడు, అలా ఎలా నాన్నగారిని వదిలేసి వచ్చావు అన్నయ్య, ఆయన డాక్టర్ దగ్గరికి రాలేకపోతే డాక్టర్ని ఆయన దగ్గరికి తీసుకురావచ్చు కదా, నేను గబాగబా గంటలో పట్నానికి వెళ్ళి డాక్టర్ని తీసుకుని వస్తాను, నువ్వు ఇంటికి వెళ్ళి నాన్న దగ్గర ఉండు అని చెప్పి అంటాడు.
అన్నయ్య కూడా అలాగే ఏమీ ఆలోచించకుండా గబగబా నాన్న దగ్గరికి వెళ్ళిపోతాడు. అయితే పెద్ద కొడుకు మాత్రమే రావడం చూసిన తండ్రి తమ్ముడు ఎక్కడా అని అడుగుతాడు. నాన్న, తమ్ముడు నీకోసం డాక్టర్ని తీసుకురావడానికి పట్టణానికి వెళ్ళాడు అంటే, నేను చెప్పాను కదా ఇద్దరికీ కలిపి కొన్ని మాటలు చెప్పాలని. సరే అయినా పర్వాలేదులే, తమ్ముడు వచ్చే వరకు నా పరిస్థితి మరింత దిగజారిపోయేలా ఉంది. నీకు ఒక రహస్యం చెప్తాను, నువ్వు తమ్ముడికి చెప్పి మీ ఇద్దరి మధ్యలోనే ఉంచాలి ఈ రహస్యం అని చెప్పి, మన ఇంటి ఈశాన్య మూలలో నేను కొంత బంగారం దాచిపెట్టాను. అత్యవసర పరిస్థితిలో మాత్రమే దానిని తీసి మీరిద్దరూ సమంగా పంచుకోండి. అత్యవసర పరిస్థితి లేనప్పుడు దానిని అలాగే వదిలేయండి. ఎప్పుడూ కూడా మీరిద్దరూ అన్నదమ్ములు ఇలాగే కలిసిమెలిసి ఉండండి. అంతేకాదు, ప్రతి సంవత్సరం మన కుటుంబం నుంచి గుడికి ఇచ్చే విరాళాల్ని మీరు అస్సలు ఆపొద్దు అంటే తండ్రితో పెద్ద కొడుకు అలాగే నాన్న, మీరు చెప్పినట్టుగానే చేస్తాం. అత్యవసర పరిస్థితి అయితే తప్పితే ఆ బంగారాన్ని బయటికి తీయము. అలాగే గుడికి మీరు ఇచ్చే విరాళాలు ఎప్పటిలాగే ప్రతి సంవత్సరం మేమిద్దరం కొనసాగిస్తాము అని చెప్పి అంటాడు. ఆ మాటలు విన్న కొద్ది క్షణాలకే తండ్రి మరణిస్తాడు. తమ్ముడు డాక్టర్ని తీసుకొచ్చే సమయానికి తండ్రి మరణించి ఉంటాడు. ఇద్దరు అన్నదమ్ములు కూడా చాలా బాధపడిపోతారు, చాలా ఏడుస్తారు. తమకు ఉన్న ఒక్కగానొక్క తోడు పెద్ద దిక్కు లేకుండా పోయారు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. తండ్రి అంతిమ సంస్కారాలన్నీ పూర్తి చేసి ఇంటికి వచ్చిన తర్వాత ఒక రెండు రోజులాగి అన్నకి దుర్బుద్ధి పుడుతుంది. ఆ బంగారం గురించి తమ్ముడికి అసలు ఏమీ తెలియదు కదా, దాన్ని మొత్తం నేనే తీసుకోవాలి అని చెప్పి ఉపాయం ఆలోచించి తమ్ముడిని పిలిచి, నాన్నలేని ఈ ఇంట్లో మనము ఇక కలిసి ఉండలేము, మన ఇద్దరము ఆస్తులని సమానంగా పంచుకుందాము అంటే తమ్ముడు అసలు ఒప్పుకోడు. అసలు ఏమైంది అన్నయ్య నీకు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? ఇన్ని రోజులు కలిసిమెలిసే ఉన్నాం కదా, నీకు వచ్చే ప్రతి రూపాయి నేను వ్యాపారంలో సంపాదించే ప్రతి రూపాయి ఇద్దరికీ లెక్క తెలుసు కదా, మరెందుకు ఇప్పుడు ఆస్తులు పంచుకోవాలని మాట్లాడుతున్నావు అని చెప్పి అంటే, రేపు మనకు పెళ్ళయి పిల్లలు పుట్టిన తర్వాత మన భార్యలు వచ్చిన తర్వాత అయినా జరగాల్సింది ఇదే కదా, అప్పుడు జరగడం కన్నా ఇప్పుడు విడిపోయి ఉండడమే మంచిది అంటే, నీకు దూరంగా నేను ఉండలేను అన్నయ్య అంటాడు తమ్ముడు. మన ఇద్దరము కలిసి ఉన్నా సరే ఆస్తులు ఎవరికి ఏవి చెందాలి అనేది నిర్ణయించుకుందాము అని చెప్పి అంటాడు. నీకు నా మీద నమ్మకం లేకపోతే ఊరి పెద్ద మనుషుల్ని పిలిచి వారి ముందే ఆస్తుల్ని సమానంగా పంచుకుందాము అంటే, అయ్యో అన్నయ్య నమ్మకం లేక కాదు, కానీ ఆస్తులు పంచుకోవడం ఇష్టం లేక, దీని కోసము ఊరి పెద్ద మనుషుల దాకా వెళ్ళడం ఎందుకు చెప్పు, నువ్వు నేను ఇద్దరం చర్చించుకునే ఆస్తుల్ని పంచుకుందాము అని అంటాడు తమ్ముడు. ఎందుకంటే ఇంటి పరువు పోవడం ఇష్టం లేక. అప్పుడు అన్న ఇలా చెప్తాడు, నేను మొదటి నుంచి వ్యవసాయం చేస్తున్నాను కాబట్టి మనకి ఉన్న పదిహేను ఎకరాలు నేను తీసుకుని వ్యవసాయం చేసుకుంటాను. ముందు నుంచి నువ్వు వ్యాపారం చేస్తున్నావు కాబట్టి వ్యాపారం మొత్తం నువ్వే తీసుకో, అందులో నాకు చిల్లిగవ్వ అక్కర్లేదు. ఇకపోతే ఉన్నది ఈ ఇల్లు, ఈ ఇల్లు మొత్తానికి నేనే తీసుకుంటాను, నువ్వు వెళ్ళి వేరే ఇల్లు కట్టుకో, వేరే ఇల్లు కట్టుకోవడానికి నీకు నేను ఒక ఇరవై ఐదు వేలు ఇస్తాను అని చెప్పి అంటాడు. అదేంటన్నయ్యా, ఇంత పెద్ద ఇల్లు ఉంది, ఇందులో ఎవరి గదులు వాళ్ళకి ఉన్నాయి, మనకి పిల్లలు పుట్టిన తర్వాత కూడా వారికి కూడా ప్రత్యేకమైన గదులు ఉన్నాయి, అలాంటిది నన్ను వేరే ఇల్లు కట్టుకోమంటావు ఏంటి అంటే, లేదు లేదు నువ్వు వేరే ఇల్లు కట్టుకో, నీకు కావాల్సిన డబ్బులు నేను ఇస్తాను అంటే, సరే అన్నయ్య నాకు ఒక రోజు సమయం ఇవ్వండి, నేను ఆలోచించుకొని చెప్తాను అంటాడు తమ్ముడు. అప్పుడు అన్న సరే పర్వాలేదు ఆలోచించుకో అని అంటాడు. రెండు రోజుల తర్వాత మళ్ళీ అన్నయ్య విషయం అడుగుతాడు, ఏం నిర్ణయించుకున్నావు అంటే, సరే అన్నయ్య నువ్వు చెప్పినట్టుగానే చేస్తాను, నేను వేరే ఇల్లు కట్టుకుంటాను అని అంటే, సరే నీకు ఇల్లు కట్టుకోవడానికి ఇరవై ఐదు వేలు కాకపోతే ముప్పై ఐదు వేలు ఎంత అయితే అంత మొత్తం నేను ఇస్తాను, నువ్వు ఇల్లు కట్టుకోవడం మొదలు పెడదువు కానీ అని చెప్పి అంటాడు. సరే అన్నయ్య, కానీ ఈ వ్యవహారాలన్నీ నాన్న అస్థికల్ని మనం కాశీలో కలిపిన తర్వాత పంచుకుందాం, అప్పుడే ఈ కార్యక్రమాలన్నీ మొదలు పెడదాము అని అంటాడు తమ్ముడు. అలాగే అని చెప్పి పదిహేను రోజుల తర్వాత తండ్రి అస్థికల్ని కాశీలో కలపడానికి ఇద్దరు బయలుదేరుతారు. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత అన్నయ్య బాగా అలసిపోయి నా వల్ల కావట్లేదు, ఎక్కడైనా వసతి గృహంలో విడది చేద్దాము అని చెప్పి అంటాడు. అదేంటన్నయ్య, నాకన్నా ముందుగా గబా గబా ఎంత దూరమైనా నడిచి వెళ్తావు, ఇప్పుడు అలసిపోయాను అంటున్నావు, నీ ఆరోగ్యం ఏమైనా బాలేదా, ఎందుకు ఇంత విచిత్రంగా ప్రవర్తిస్తున్నావు నువ్వు అని చెప్పి అడుగుతాడు. అదేం లేదు, నిజంగానే చాలా నీరసంగా ఉంది, ఇక్కడ ఏదైనా విడిది గృహం ఉంటే చూడు, అక్కడ కాసేపు సేద తీరి తర్వాత మళ్ళీ ప్రయాణం కొనసాగిద్దాము అని చెప్పి అంటాడు. అలాగే అని చెప్పి ఒక ఊరి అవతల ఉన్న వసతి గృహానికి వెళ్ళి అక్కడ కూర్చుంటారు. అక్కడ కాసేపు సేద తీరిన తర్వాత అన్నయ్యకి ఇంకొక ఉపయోగం వస్తుంది. అసలు ఎందుకు నేను ఇంకో ఇల్లు కట్టుకోవడానికి ముప్పై ఐదు వేలని ఇవ్వాలి, అలా కాకుండా ఆ ఇంట్లో ఉన్న బంగారం మొత్తం నేనే తవ్వి తీసుకుని ఆ తర్వాత ఆ ఇల్లు కూడా తీసుకోమంటే పోయిద్ది కదా, ఎందుకు ఈ ఆలోచన నాకు ముందు రాలేదు, ఇక్కడ నుండి ఇటే కాశీకి తమ్ముడిని పంపించేసి నేను ఇంటికి వెళ్ళి ఆ బంగారాన్ని తవ్వి తీస్తాను అని చెప్పి అనుకొని తమ్ముడితో ఇలా అంటాడు, నేను కాశీ దాకా ప్రయాణం చేయలేను, నా ఆరోగ్యం అస్సలు బాలేదు, నువ్వు వెళ్ళి నాన్న అస్థికల్ని కాశీలో కలిపి తిరిగి వచ్చేసే అంటాడు. దానికి తమ్ముడు, అదేంటన్నయ్య అలా మాట్లాడతావు, నువ్వు నాన్నకి పెద్ద కొడుకువి, నువ్వు ఉండి కార్యక్రమాలన్నీ పూర్తి చేయాలి కదా, ఇప్పుడు ఇలా మాట్లాడడం భావ్యమా అంటే, లేదు నా ఆరోగ్యం అస్సలు సహకరించడం లేదు, నేను ఇట్నుంచి ఇటే ఊరికి వెళ్ళిపోతాను, నువ్వు కాశీకి వెళ్ళి పనులు పూర్తి చేసుకుని తిరిగిరా అంటే, లేదన్నయ్య నేను ఒంటరిగా పంపించలేను, నువ్వు ఇక్కడే ఉండు, ఇక్కడే విశ్రాంతి తీసుకో, నేను చాలా త్వరగా కాశీకి వెళ్ళి నాన్న ఆస్తికల్ని కలిపేసి వచ్చేస్తాను, నువ్వు ఇక్కడే ఉండు, ఊరికి అస్సలు వెళ్ళొద్దు, నేను వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి వెళ్దాము అంటాడు. తమ్ముడితో సరే అని చెప్పి నేను ఇక్కడే ఈ వసతి గృహంలోనే ఉంటాను, నువ్వు ముందు కాశీకి బయలుదేరు అంటే, సరే అన్నయ్య నాకు విశ్రాంతి తీసుకోవాలని ఏం లేదు, నేను బానే ఉన్నాను, ఇప్పుడే ఈ క్షణమే ప్రయాణం మొదలు పెడతాను అని చెప్పి తమ్ముడు కాశీకి వెళ్ళిపోతాడు.
అలా తమ్ముడు వెళ్ళిన కాసేపటికే అన్నయ్య ఊరికి తిరిగి ప్రయాణం అవుతాడు. కానీ అన్నయ్య ప్రవర్తన చాలా విచిత్రంగా ఉండడం, తండ్రి ప చనిపోయిన దగ్గర నుంచి వేరే విధంగా ప్రవర్తించడం, ఏదో ఉంది విషయం, అసలు విషయం ఏంటో కనుక్కోవాలి అని చెప్పి తమ్ముడు కాశీకి వెళ్లకుండా ఆ వసతి గృహం పక్కనే ఒక చెట్టు పక్కన నిల్చొని దాక్కుని అన్నయ్య ఏం చేస్తాడో చూద్దామని చూస్తూ ఉంటాడు. కాసేపటికి బయటికి వచ్చిన అన్నయ్య ఊరి వైపు ప్రయాణించడం చూసి ఆశ్చర్యపోతాడు. వెంటనే అన్నయ్యని వెంబడిస్తూ అతని వెనకాలే వెళ్తాడు. గబాగబా ఇంటికి వెళ్ళిన అన్నయ్య వెంటనే ఈశాన్య మూలన గుంతని తవ్వుతూ ఉంటాడు. దూరం నుండి చూస్తున్న తమ్ముడు అసలు ఏం జరుగుతుంది, ఎందుకు అన్నయ్య అక్కడ తవ్వుతున్నాడు అని చెప్పి అనుకుంటుండగానే కాసేపట్లోనే ఒక పెద్ద ఒక పెద్ద పెట్టెని అన్నయ్య ఆ గుంతలో నుండి బయటికి తీయడం కనపడుతుంది. ఓ, ఇదా అసలు విషయము, నాన్న చనిపోయే ముందు దీని గురించి చెప్పి ఉంటారు, అందుకే అన్నయ్య ఇలా ప్రవర్తిస్తున్నాడో అనుకుని ఏం చేస్తాడో చూద్దామా అని చెప్పి ఇంట్లోకి వెళ్ళి కూర్చుంటాడు. అయితే ఇంట్లోకి ఆ పెట్టె నిండా బంగారంని తీసుకొని అన్నయ్య వస్తాడు. తమ్ముడిని అక్కడ చూసి ఆశ్చర్యపోయి, అదేంటి తమ్ముడు నువ్వు ఇక్కడ ఉన్నావు, కాశీకి వెళ్ళలేదా అంటే, నా సంగతి తర్వాత చెప్తాను, నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు, అసలు ఆ పెట్టేమిటి అంటే, ఓ ఇదా, అప్పటికప్పుడు ఏం చేయాలో అని చెప్పి అర్థం కాక తనకి తోచింది చెప్పడం ప్రారంభిస్తాడు అన్నయ్య. నువ్వు వెళ్ళిపోగానే నిద్రపోయానా, కలలో నాన్న కనిపించి మన ఇంటి మూలన ఇక్కడ నిధి ఉందని చెప్పారు, కల్లో వచ్చి చెప్పారు కదా, నిజమో కాదో తెలుసుకుందామని చెప్పి గుంతను తవ్వాను, నిజంగానే అక్కడ నిధి ఉంది, ఈ బంగారం మన ఇద్దరికీ చెందుతుంది, మిగతా ఆస్తుల్లాగే ఇందులో చెరిసగం పంచుకుందాము అని చెప్పి చేసేదేం లెక్క అన్నయ్య చెప్తాడు. మరి నువ్వెందుకు కాశీకి వెళ్ళలేదు అంటే, నీకు కలలో నాన్నగారు కనిపించినట్టుగానే కొద్ది దూరం వెళ్ళాక అలసిపోయి ఓ చెట్టు కింద పడుకున్నాను, నాకు కలలో వచ్చి ఆరోగ్యం బాలేని అన్నయ్యని వదిలేసి నువ్వు ఎలా వచ్చావు, నీకు అసలు బుద్ధిందా అని నాన్నగారు తిట్టారు. దాంతో వెంటనే వసతి గృహం దగ్గరికి తిరిగి వచ్చాను, కానీ అప్పటికే నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపోయావని చెప్పారు, ఎక్కడికి వెళ్ళావా అని ఆలోచిస్తూ ఇంటికి తిరిగి వస్తే ఇగో ఇది జరిగింది అంటే, ఓ నిజమా అని చెప్పి అన్నయ్య కాస్త వెటకరంగా అంటాడు. అదేంటి నీ కలలో నాన్నగారు నిధి ఉందని చెప్పడం నిజమైతే నేను చెప్పింది కూడా నిజమే కదా అంటాడు. అన్నయ్య చేసేదేం లేక సరే ఈ బంగారంలో సగం వాటా ఇవ్వాల్సిందే కదా అని చెప్పి ఇగో నీ సగం బంగారం తీసుకో అంటే, వద్దన్నయ్య ఈ బంగారం మొత్తం నువ్వే ఉంచుకో, నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది, ఈ బంగారం వల్లే నువ్వు ఇన్ని రోజులు ఇలా ప్రవర్తించావు, నన్ను వేరు చేయాలి అనుకున్నావు అని చెప్పి అంటే, అసలు విషయం అర్థమైన అన్నయ్య, ఈ బంగారం నిజంగా నా కళ్ళు మూసేసింది, నేను చాలా తప్పుగా ఆలోచించాను, చాలా తప్పుగా ప్రవర్తించాను, నన్ను క్షమించు అని చెప్పి తమ్ముడిని అడుగుతాడు. పర్వాలేదులే అన్నయ్య, ఈ విషయం గురించి నాకు ముందే చెప్పాల్సింది, బంగారం మొత్తం నిన్నే తీసుకోమనేవాడిని కదా, ఎందుకు నువ్వు ఇలా ప్రవర్తించావు అని చెప్పి అంటాడు. నిజంగా నన్ను క్షమించు, నేను చాలా పెద్ద తప్పు చేశాను, నా రక్తం పంచుకు పుట్టిన నా సొంత తమ్ముడిని నేను వేరు చేసి మాట్లాడాను ఈ బంగారం వల్లనే, నన్ను క్షమించు, ఈ బంగారము నిజంగా నన్ను పిచ్చోడిని చేసింది, మన ఇద్దరం సమంగా తీసుకుందాము అని చెప్పి అన్నయ్య బతిమలాడుతాడు తమ్ముడిని. అప్పుడు తమ్ముడు ఇలా అంటాడు, లేదన్నయ్య ఇందులో సగం బంగారం అలాగే ఉంచేద్దాం, మిగతా సగం బంగారం మనం ఈ ఊరిలో ఉన్న గుడికి నాన్న విరాళాలు ఇవ్వాలి అన్నారు కదా, దానికి ఇచ్చేద్దాము, వారు కూడా సంతోషిస్తారు, గుడిని బాగు చేస్తారు, ఊరిని అభివృద్ధి చేయడానికి మిగతా సగం బంగారాన్ని వాడమని చెప్దాము అంటే చాలా సంతోషించిన అన్నయ్య అలాగే చేద్దాము, నువ్వు చెప్పింది నిజంగా చాలా బాగుంది, నేను నీలాగా ఆలోచించలేకపోయాను, నన్ను క్షమించమని మరొక్కసారి వేడుకుంటాడు. తర్వాత ఇద్దరూ కలిసి సగం బంగారాన్ని వారి దగ్గర పెట్టుకుని మిగతా సగం బంగారం ఊరిలో ఉన్న గుడికి ఇచ్చేస్తారు. ఊరి జనం అందరూ కూడా అన్నదమ్ములు ఇద్దరినీ కూడా చాలా మెచ్చుకుంటారు. మీ తండ్రి గారు లేకపోయినా మీ తండ్రి గారి గుణగణాల్ని మీరు పుచ్చుకొని ఊరి అభివృద్ధికి పాటుపడుతున్నారు అని చెప్పి పొగుడుతారు. ఆ తర్వాత ఆ ఇద్దరు అన్నదమ్ములు ఎప్పుడూ కూడా కలిసే ఉన్నారు. ఒక్కరోజు కూడా విడిపోవాలి అన్న ఆలోచన చేయలేదు. ఈ కథ ద్వారా బాబాగారు మనకి చెప్పాలి అనుకుంటున్నది ఏంటి అంటే, మీకు ఎదురుగా ఎన్ని లక్షల డబ్బు కనిపించినా సరే నీ వారిని దూరం చేసుకోవాలని చెప్పి అస్సలు అనుకోకు. నువ్వు సంపాదించుకోవాల్సింది మనుషులని, డబ్బు కాదు. డబ్బు అవసరమే, అవసరానికి తగినంత డబ్బు ఉంటే చాలు. కానీ అత్యాశకు పోయి నీ వారిని నువ్వు దూరం చేసుకుంటే నీకు అవసరమైన సమయంలో ఎవ్వరూ నీ పక్కన ఉండరు. ఎంత డబ్బున్నా కూడా చేయలేని పనులు మానవ సంబంధాలు మాత్రమే తీరుతాయి. కాబట్టి ఎప్పుడూ కూడా నీ చుట్టూ ఉన్న వారిని దూరం చేసుకోవాలి అనుకోకు. ముఖ్యంగా నీ మంచి కోరే వారిని ఎప్పుడూ కూడా నీ సొంత వాళ్ళని నువ్వు దూరం చేసుకోకు. దానివల్ల నువ్వు చాలా ఇబ్బందుల పాలు అవ్వాల్సి వస్తుంది. ఎప్పుడైనా సరే చనిపోయిన నీ పితృదేవతల్ని వారికి చేయవలసిన పిండ ప్రదానాలు అన్ని కార్యక్రమాల్ని సవ్యంగా చేసి వారి ఆశీర్వాదంతో జీవితంలో ముందడుగు వెయ్యి. నీ చుట్టూ ఉన్నవారు మంచివారైతే నీ జీవితం బాగుంటుంది. నువ్వు మంచిగా ఉన్నట్టయితే నీ చుట్టూ ఉన్న వారి జీవితం ఇంకా బాగుంటుంది. ఈ చిన్న విషయాన్ని నువ్వు అర్థం చేసుకున్నట్లయితే నీకు జీవితంలో ఎటువంటి డోకా ఉండదు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మరొక్కసారి కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు.